ప్రతిష్టాత్మకంగా 6 గ్యారంటీలు మేము అమలు చేశామని చెప్పుకుంటున్న ఈ కుహనా కాంగ్రెస్ గవర్నమెంటు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఫ్రీ విద్యుత్తుకు మంగళం పాడే ఆలోచన చేస్తున్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరుగుతుందండి. ఇప్పటికే మన రాష్ట్రంలో 93 లక్షల వైట్ రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతము ఫ్రీ కరెంటు, ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంటు ఏదైతే ఈ గవర్నమెంట్ అందిస్తుందో దాదాపు సంవత్సరానికి 185 నుంచి 200 కోట్ల రూపాయల ఖర్చు అనేది అవుతుందని దీనికి మంగళం పాడే ఆలోచన గవర్నమెంట్ చేస్తుందండి. ఈ ఉచిత కరెంటు విద్యుత్ అనేది ఇప్పుడు భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అనేది మీ అందరికీ తెలియజేస్తాను. ఈ ఉచిత కరెంటు అనేది దాదాపు 7 నుంచి 8 కోట్ల ఖర్చు అయితే నెల నెల వారి ఖర్చు అయితే రావడం అంటూ జరుగుతుందటండి. దీనికి మించి ఇది అది కాదు, కొత్తగా ఎవరైతే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే పొంది ఉన్నారో వాళ్లకు ఈ ఉచిత కరెంటును అమలు చేస్తే భవిష్యత్తులో చాలా ఇబ్బందికి గురి అవుతుందని ఈ రేషన్ కార్డులు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు మొన్న అందుకున్న వారందరూ ఉన్నారు కదండి, జాగ్రత్తగా వినండి. ఈ 200 యూనిట్ల ఉచిత కరెంటుకు వాళ్ళు అర్హులు కాదని గవర్నమెంట్ తెలియచేస్తున్నది. వారు అర్హులే కాదట, వారికి ఈ ఉచిత కరెంటును ఇచ్చే అవకాశాలు లేవని గవర్నమెంటే తేట తెల్లంగా చెప్తున్న విషయం అండి. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు పొంది ఉన్నారో వారికి ఉచిత కరెంటు అనేది ఇవ్వము అని కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణ సర్కారు, సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం అంటూ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతము ఉచిత కరెంటు ఎవరికైతే అమలవుతుందో జాగ్రత్తగా వినండి, ఎవరికైతే ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంటు అమలవుతుందో వారికి ఒక్కవేళ ఒక నెలలో తప్పిదారి 200కు మించి వాడుకుంటే ఆ నెల బిల్లు అనేది కట్టవలసి ఉంటుంది అని అయితే గవర్నమెంట్ గతంలో తెలియచేసింది. దానికి కూడా మంగళం పాడేసింది. ఒకవేళ మీరు కనుక ఉచిత కరెంటు మీకు అమలులో ఉన్నట్టయి ఉంటే అది కాస్త ఆ నెలలో 200 యూనిట్లకు మించి వాడుకుంటే ఆ పథకము మీకు రద్దవుతుంది. ఇక జీవితంలో మీకు ఉచిత కరెంట్ అనేది ఉండబోదు అనేది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ అనేది రావడం అంటూ జరుగుతుందండి. అయితే ఈ గృహజ్యోతి పథకానికి స్వస్తి పలికినట్టే అనేది మనకు ఆలోచించుకుంటే అర్థమవుతుంది. వాళ్ళే కాదండి, ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వారు కూడా నిరుపేదలే అనేది అందరికీ తెలిసిన విషయమే. కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకపోవడం అంటూ జరగకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి కూడా ఉచిత పథకానికి అర్హులే కాబట్టి వారు కూడా అమలు చేయాలి. కానీ గవర్నమెంట్ చెప్తున్న విధానం ఏంటంటే ప్రభుత్వం మీద చాలా భారం అనేది పడుతుంది. కొత్తగా రేషన్ కార్డు పొందిన వారికి ఈ ఉచిత కరెంట్ అనేది అమలు చేయము అని గవర్నమెంటే చెప్తుంది. ఇప్పుడు అన్ని వార్తల్లో ఇదే లేటెస్ట్ న్యూస్ అనేది జరుగుతుందండి. ఇదే కాదండి, రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఇస్తున్న 6 పథకాలకు కూడా ఏదో ఒక రోజు కోత పెడుతుందనే విషయం కూడా మనము ఆలోచించుకోవచ్చును. ఈ పథకాలు వీళ్ళు అమలు చేసే తెలివితేటలు సర్కారుకు కానీ రేవంత్ రెడ్డి సీఎం గారికి కానీ లేదు అనే విషయము మనకు తేట తెలంగాణ అయితే తెలుస్తున్నది. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ప్రభుత్వాన్ని పాలించే అధికారము సీఎం రేవంత్ దగ్గర లేదు, ఆ తెలివితేటలు అసలే లేవు అనేది కూడా వాస్తవంగా మనం అనుకోవచ్చును. అది ప్రభుత్వాన్ని నిలబెట్టాలంటే దానికి ఎంతో ఆలోచనలు, పరిపూర్ణమైన తెలివితేటలు ఖచ్చితంగా ఉండాలి. ఏదో ఆర్భాటానికో ఏదో ఒక పాటను పెట్టుకొని ఆ పాటతోటి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక విధంగానైతే ఎన్నికల్లో గెలవడం అంటూ జరిగింది, అధికారంలోకి రావడం అంటూ జరిగింది. కనీసము ఇంగిత జ్ఞానం కానీ పరిజ్ఞానం కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు లేదు. ఈ ఉచిత పథకాలు కూడా ఎవి అమలు చేస్తే గవర్నమెంట్ నిలదొక్కుంటుంది, పరిపాలన సుసాధ్యం అవుతుంది, అసాధ్యం అవుతుంది అనే ఆలోచనలు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ లీడర్లకు కానీ కొనసాగుతున్న మంత్రులకు ఎమ్మెల్యేలకు ఎవరికి కానీ ఎటువంటి ఆలోచనలు లేకుండా ఈ కేవలము కాంగ్రెస్ తెలంగాణలో అమలు అధికారంలోకి రావాలి, వస్తేనే లెక్క అనే ఉద్దేశంతో ఈ ఉచిత పథకాలను అయితే అమలు కాని సాధ్యం కాని పథకాలను అయితే అప్పుడు ప్రవేశపెట్టారు. కొద్దో గొప్ప చేసుకుంటూ వచ్చారు. కానీ గత ప్రభుత్వంలో పెట్టిన పథకాలకు కూడా చాలా మటుకు కోత పెట్టారు. నిరుపేదలకు అవకాశాలు లేకుండా, కొత్త వారికి అవకాశాలు రాకుండా ఈ గవర్నమెంట్ ఇప్పుడు ఈ ఉచిత కరెంటుకు స్వస్తి పలికిందనే విషయము ఇప్పుడే కొత్తగా లేటెస్ట్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగింది. ఇది ఒక్క పథకమే కాదండి, అన్ని పథకాల విషయంలో కూడా ఏదో ఒక రోజు ఈ దురదృష్ట వార్తలు ఖచ్చితంగా మనం వింటాము. ఎందుకంటే వీళ్ళు పరిపాలించడానికి ప్రజాపాలన పేరిట రాలేదు, తెలంగాణ పరువు తీయడానికి, తెలంగాణ సమాజము నాశనం చేయడానికే వీళ్ళు అధికారంలోకి వచ్చారు.
ఇంతకు మించి వేరే ఆలోచనలు వీళ్ళు చెయ్యరు. వీళ్ళ ఆలోచనలు ఆంధ్ర సర్కారుకు తగ్గట్టుగా, ఆంధ్ర సర్కారుకి వాళ్లకు అనుకూలంగా మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే నడుస్తున్నది. కానీ తెలంగాణ పౌరులు కానీ, తెలంగాణ కుటుంబాలు కానీ, తెలంగాణ వ్యవస్థ మళ్ళీ బాగుపడే అవకాశము ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సర్కారును మనము ఎలా తెచ్చుకున్నామో అలానే వెనక్కు తింపి వంగ పెట్టి పంపించాలి. ఇక మీ అందరికైతే ఇది అర్థమైంది అనుకుంటా నేను. ఖచ్చితంగా మనిషిని వెనక్కి తింపి వంగబెట్టి పంపించాలి. క్లియర్ కట్గా అర్థమైంది కదా. మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళి విడిపోయి ఇప్పుడిప్పుడే బాగుపడుతుంటే ఈ కాంగ్రెసు వచ్చి మన తెలంగాణను చింపిన విస్తరి చేస్తున్నది. తెలంగాణ ప్రజలారా ఖచ్చితంగా చేస్తున్నది. అప్పుడు ఆ మహానుభావుడు చెప్పిండు, అయ్యా మీరు ఈ అనవసరమైన మాటలు నమ్మకండి, ఈ నక్కజిత్తుల మారులను నమ్మకండి, తెలంగాణ ఇప్పుడే మనం బాగుపరుచుకుంటాం, మనకు ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర పాలకులు చేయబట్టి తెలంగాణ నాశనమైంది, మనం గెలుచుకొని తెప్పించుకొని తెలంగాణను నిలబెట్టుకొని మీ అందరికీ ఒక రూపకం చూపిస్తున్నాను, నా మాటలు నమ్మండి, వాళ్ళ నా మాటలు నమ్మకండి అని ఎంత మొత్తుకున్నా కేవలం వీళ్ళు చెప్పిన పథకాలకు వంశీ ఓటేసుకొని అయితే గెలిపించుకున్నాం. కానీ ఆ మహానుభావుడు కేసీఆర్ ఎక్కడున్నాడో అతను చెప్పిన మాటలు పక్కకు పెట్టి వీళ్ళ చెప్పిన కుహనా మాటలకు మనము ఓటేసుకొని మన తెలంగాణను చింపిన విస్తరి మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే చేసుకుంటున్నాము. కానీ ఇది ఎన్ని రోజులు ఈ గవర్నమెంట్ అయితే కొనసాగది. తెలంగాణ పౌరుషం ఏంటో ఖచ్చితంగా చూపించాల్సిన టైం వచ్చింది. ఆ పౌరుషాన్ని నిలబెట్టి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ను భూస్థాపితం చేయవలసిన ఆలోచన ప్రతి ఒక్కరు చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరన్నా మీ ఇంటికి వస్తే నేను చెప్పా వాళ్ళని ఏ విధంగా కొట్టాలనేది, ఆ విధంగానే కొట్టండి. ఇది వాస్తవం.